ఇక జనగామ జిల్లా palakurthi నియోజకవర్గం కొడకండ్ల మండలంలో ఎస్ఎస్సీ పరీక్ష ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థులను MLA మామిడాల యశస్విని రెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ హనుమండ్ల ఝాన్సీరెడ్డి సన్మానించారు. palakurthi నియోజకవర్గంలో 90% మంది బాలికలే అత్యధిక మార్కులు సాధించారని, అందుకు తమ కృషి వెనుక తమ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఉన్నారని ఎప్పుడూ కూడా మర్చిపోద్దని అన్నారు. డాక్టర్ రాజేందర్ రెడ్డి పేదరికంతో కష్టపడి చదివి నియోజకవర్గానికి ఏదో ఒకటి చేయాలని 1994లో ఈ ట్రస్ట్ను ఏర్పాటు చేసి సేవలు అందిస్తున్నామని వారు తెలియజేశారు. అలాగే ఈ కార్యక్రమంలో డీఈఓ భోజన్న, వందేమాతరం ఫౌండేషన్ రవీందర్, ఆయా మండలాల ఎంఈఓలు తదితరులు కార్యక్రమానికి హాజరయ్యారు.
ఝాన్సీ రాజేందర్ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ కూడా మంచి పేరు తీసుకువస్తారని ఈ సందర్భంగా
మాస్టర్ గారు కూడా స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా మన పిల్లల్ని ఎవరైతే 550 అబోవ్ వచ్చి మరియు ఈ చదువుతో పాటు మీ అందరికీ తెలుసు, ఒక గ్రోత్ అనేది ఒక హ్యూమన్ లో
ఉన్నదంతా అమ్మాయిలే ఉండరా అని చూసిన, చూడంగా చూడంగా ఆడ వెనకాల అబ్బాయిలు కూడా ఉన్నారు అన్న దాన్ని కూడా ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దు. చదువు అనేది మన జీవితంలో ఒక భాగం.
చైర్మన్ గారు సత్కరిస్తున్నారు. ఒకసారి మీరందరూ కార్యక్రమానికి సహకరించినందుకు వారికి కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలియజేస్తూ కోరుతూ తదుపరిగా విద్యార్థుల సన్మాన కార్యక్రమం తర్వాత మిగిలిన D Narasimha, N Pavan Kumar, A Spandana, K Naveen, Vandana Geetham 568, Chilika Tejasri.